హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కదండి, అందుకోసమని కృష్ణయ్యకి ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలు చేసుకుందాము. అటుకులతోటి రెండు రకాల ప్రసాదాలు చేసుకుందాము. ముందుగా అటుకుల లడ్డు చేసుకుందామండి. దానికి గాను కొబ్బరి ముక్కలు, ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులు తీసుకోవాలన్నమాట. అటుకులు ఇలా జల్లించేసుకోండి. చిన్న చిన్న నూకలా ఉన్నదంతా పక్కకు తీసేసేయండి. వేయించుకునేటప్పుడు మనకి నూక తొందరగా మాడిపోతుంది అనమాట. అందుకనే జల్లించుకుని తీసేసుకోవాలి. ముందుగా ప్యాన్లో నెయ్యి వేసుకుని నెయ్యిలో జీడిపప్పు అలాగే బాదం ముక్కలు చేసుకున్నాను. అవి వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. అలాగే అదే ప్యాన్లో మనం ఇప్పుడు కట్ చేసుకు పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేయించేసుకోవాలి. దోరగా వేయించేసుకోండి. చక్కగా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. అదే ప్యాన్లో ఇప్పుడు అటుకులు కూడా వేసుకుని వేయించేసుకోండి. ఇది కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. వేయించుకుని ఇది కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ వేసుకుందామండి. ఇది పచ్చకర్పూరం అనమాట. ఇది యాలకులు పచ్చకర్పూరం వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మంచి సువాసన వస్తుందన్నమాట. ఇవన్నీ దీంట్లో వేసేసుకుని పచ్చకర్పూరాన్ని ఇలా నలిచి వేసుకోండి. వేసుకుని మిక్సీ వేసుకుని వద్దాము. ఇది మిక్సీ వేసుకొచ్చిన తర్వాత ఈ అటుకులు కూడా వేసేసుకోవాలి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లము. ఇది ఆర్గానిక్ బెల్లం కాబట్టి నేను ఒక కప్పు వేసుకున్నానండి. మీకు ఎక్కువ తీపిగా ఉన్న బెల్లం అయితే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి. ఇదంతా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు బాదాం ముక్కలు వేయించుకున్నవి దాంట్లో వేసేసుకున్నాను. జీడిపప్పు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవంతా మొత్తం మిక్సీ చేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవాలి. చుట్టుకొని ఒకటి జీడిపప్పు ఒక్కొక్కటి దాంట్లో పెట్టుకుని పైన పెట్టుకుని ఉండలు చేసుకుంటున్నాను అనమాట. అన్నీని మొత్తం అన్నీ కూడా లడ్డూలు చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇదిగోండి ఇలా అనమాట. అన్ని లడ్డూలు చేసి పెట్టుకున్నాను. లాస్ట్లో నేను పైన పిస్తా వేసాను అనమాట. కొంచెం పిస్తా పప్పు పైన వేసాను అనమాట. ఇదండి లడ్డూలు. ఇప్పుడు మనం అటుకులతోటి పులిహోర చేసుకుందాము. చింతపండు పులిహోర చేసుకుందామండి. దానికి కావాల్సింది అటుకులు తీసుకోవాలన్నమాట. నేను ఒక గ్లాసుడు అటుకులు తీసుకున్నాను.
ఇదిగోండి, ఒక గ్లాస్ తోటి గ్లాసుడు అటుకులు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఒక చిల్లులు బుట్టలో వేసుకుని పెట్టుకోవాలి. నానబెట్టకండి ఎక్కువగాను, దొడ్డు అటుకులే తీసుకోవాలన్నమాట. లావుగా ఉంటాయి కదా, లావు అటుకులు తీసుకుని కడిగేసేసుకుని వెంటనే చిల్లుల బుట్టలో వేసేసుకోవాలన్నమాట. అప్పుడే పొడి పొడిగా వస్తుంది. నానబెట్టారంటే కనుక మెత్త మెత్తగా అయిపోతుంది. పులిహోరకు కావలసిన పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుని పెట్టుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని మనం రసం తీసుకుని పెట్టుకోవాలన్నమాట. దీనికి కూడా నేను కొంచెం కొబ్బరి వేస్తున్నానండి. ఇదైతే ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే కనుక కొబ్బరి స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని నేను ఇలా మిక్సీలో వేసుకుని పెట్టుకున్నాను అనమాట. కొబ్బరి వేస్తే చాలా చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. అందుకని కొబ్బరి వేసాను. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ పులిహోరకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, అందుకని వేసాను అనమాట. కొద్దిగా ఆవాలు, అలాగే ఒక 4-5 మెంతులు వేసుకోవాలి. కొంచెం పల్లీలు కూడా వేసి ఒకసారి వేయించుకోండి. అలాగే శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. గుళ్ళో ప్రసాదంలాగా ఉంటుంది. జీడిపప్పు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి వేయించేసుకోండి. చక్కగా వేగాల, పోపు మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఇంగువ వేసుకోండి. ఇదే టేస్ట్ అనమాట. ఇప్పుడు ఇంగువ 2 స్పూన్లు వేసుకున్నాను. ఇంగువ వాసన గుమగుమలు ఆడిపోతుంది అనమాట, అద్దరిపోతుంది. ఇంగువ, పసుపు, అలాగే మనం కొబ్బరి మిక్సీలో వేసుకున్నాం కదా, కొబ్బరి కూడా వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. కొబ్బరి బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుపుకి సరిపడా వేసేసుకోండి. మీకు ఎంతగా పులుపు కావాలో అంత వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుని చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి. ఇది రుచి అద్భుతంగా ఉంటుంది చిన్న బెల్లం ముక్క వేసుకుంటే కనుక. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అటుకులు కూడా వేసేసుకుని చూడండి, ఇట్లాగా పొడి పొడిగా చేసేసుకోండి. చేతితోటి చేసేసుకుని ఒకసారి మనం గరిటెతోటి చక్కగా కలిపేసుకోండి. పైనుంచి కింద వరకు, అడుగు వరకు అలా శుభ్రంగా చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. 5 నిమిషాలు వదిలేసిన తర్వాత అది చక్కగా మగ్గిపోతుంది అనమాట. తడి అనేది లేకుండా చక్కగా పొడిపొడిగా వచ్చేస్తుంది. చూసారా ఎంత పొడిపొడిగా ఉందో, చాలా చాలా రుచిగా ఉంటుందండి. మామూలు పులిహోరలాగే ఉంటుంది. సేమ్ మనం బియ్యంతో రైస్తో చేసుకుంటే ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఈ రెండు తప్పకుండా ట్రై చేయండి. లడ్డు కూడా అద్భుతంగా ఉంటుంది, అలాగే ఈ పులిహోర కూడా సూపర్గా ఉందన్నమాట. ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను.
అంతేనండి, అయిపోయింది మన లడ్డు అలాగే పులిహోర. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి అన్నమాట. అంతే, మన కృష్ణయ్యకి నైవేద్యం పెట్టేసుకొని మనం తినేయడమే. ఆయన పేరు చెప్పుకుని మనమే తింటాము. అంతేనండి. Bye bye, thank you.